అందరికీ నమస్కారం. మనది ఓన్ విజయ్ టెక్స్టైల్, మనది ఓన్ ఛానల్ కస్టమర్స్కి, అన్ని సిస్టర్స్కి నమస్కారం. ఈరోజు చూపించిపోతున్నాను మొత్తం marriage season special super items. Item మాత్రం మొత్తం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి వీడియోకి. సూపర్ సూపర్ ఐటమ్స్ ఇస్తున్నాను వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో, ఇంకా వెరీ వెరీ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను. సో sarees షాప్లో ఇంట్లో అమ్మే వాళ్ళకి కూడా ఫుల్ బెనిఫిట్ ఐటమ్ ఇస్తున్నాను. ఫస్ట్ ఐటమ్ చూపించిపోతున్నాను చూడండి. పట్టు silk saree, full zari weaving with pallu tassels. Full saree ఇట్లనే డిజైన్ ఉంటుంది. బార్డర్ టూ సైడ్ బార్డర్ వస్తుంది, కింద పైన టూ సైడ్ బార్డర్ వస్తుంది. Saree all over. దీనికి స్పెషల్ మీకు ప్లస్ పాయింట్ ఏముందంటే సారీకి special designer blouse, super designer blouse, very light weight saree. ఇది ఇది గ్యాపింగ్ కూడా ఓన్లీ సెవెంటీ పాయింట్ ఉంటుంది, ఎక్కువ ఏం ఉండదు. సో అది కూడా ఫస్ట్ ఫోల్డింగ్లో వెళ్ళిపోతుంది. సారీ ఫుల్ టోటల్ పట్టు స్టైల్ సారీ ప్లస్ పళ్ళు, షార్ట్ పళ్ళు, జరీ సిల్వర్ ఇంకా గోల్డ్ మ్యాచింగ్ది పళ్ళు. దీనికి వస్తున్నాయి మీకు five colour sets. Set wise మాత్రం కంపల్సరీ ఉంది. రేట్ వచ్చేసి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నాను, ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నాను. ఎవరి దగ్గర మార్కెట్లో మీకు దొరికే ఛాన్స్ లేదు. Seven hundred and fifteen rupees only, seven one five rupees only. Set wise five five sarees compulsory తీసుకోవాలి, ఫైవ్ కలర్స్ ఉన్నాయి. Next saree full crushing saree, katan silk, silver lines, పెద్ద లైన్స్ చిన్న లైన్స్ రెండు వస్తున్నాయి. స్పెషల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. మరి సారీకి మొత్తం జరీ లైన్స్ ఉన్నాయి. బార్డర్ కూడా పెద్ద జబర్దస్త్ సిల్వర్ ఇంకా గోల్డ్ లైన్. దీనికి వచ్చేస్తుంది మీకు ఇది ఫ్యాన్సీ పళ్ళు, సూపర్ ఫ్లోరల్ డిజైన్ పళ్ళు. బ్లౌజ్ వస్తుంది plain, plain blouse with zari lines. Saree వచ్చేసి full saree design, printed saree. దీనికి వస్తుంది మీకు సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ ఉంది మనది. సో నేను మీకు కలర్ సెట్ కూడా పెడుతున్నాను చూడండి. అందరు సిస్టర్స్కి ఒకటి స్పెషల్ రిక్వెస్ట్ ఉంది, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. ప్రైజెస్ వెరీ రీజనబుల్ ఉన్నాయి, సేల్ చేయడానికి కూడా ఐటమ్ చాలా సూపర్గా ఉంటుంది. రేట్ కూడా వెరీ రీజనబుల్ ఇస్తున్నాము. ఈ ఐటమ్ వచ్చేసి only eight hundred and fifteen rupees, eight one five. Set wise మాత్రం కంపల్సరీ ఉన్నాయి. Set of seven colours, excellent colours ఉన్నాయి, అన్ని సూపర్ ఫాస్ట్ మూవింగ్ ఉంది. శారీకి ఫుల్ క్రషింగ్ కూడా ఉంది. Next new item full silver జాల్ విత్ పైన డిజిటల్ బార్డర్, కింద డిజిటల్ బార్డర్ ఉంది. పళ్ళు వచ్చేసి సూపర్ గ్రాండ్ డిజిటల్ పళ్ళు, క్లాస్ డిజిటల్ పళ్ళు ఉంది, ఎక్సలెంట్ డిజైన్. మరి దీనికి స్పెషాలిటీ అంటే బ్లౌజ్ కూడా చూపిస్తాను ఒక్కసారికి. ఇది వచ్చేస్తుంది బ్లౌజ్, కాంట్రాస్ట్ బూటా బ్లౌజ్.
కాంట్రాస్ట్ కలర్ది. సో నేను మరి ఇప్పుడు శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు, చూడండి. ఫుల్ శారీ ఇట్లా ఉంది. ఎక్సలెంట్ పళ్ళు, జాల్ వచ్చేసి మీకు షోల్డర్ వరకు మొత్తం సిల్వర్ జరీ జాల్ ఉంది. మరి శారీ వచ్చేసి నెక్స్ట్ బూటా వచ్చేసి కింద బార్డర్కి డబల్ సిల్వర్ జాల్ విత్ డిజిటల్ ప్రింట్. మరి బ్లౌజ్ మీకు చూపించేసినాను already. Contrast blouse, excellent contrast blouse. బట్ట మాత్రం సూపర్ ఉంది, ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఉంది. దీనికి కూడా మీకు చెప్తున్నాను, మీకు ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి. కానీ ఈ ఎయిట్ కలర్స్ స్పెషాలిటీ ఏమందంటే అన్ని డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి. ఫ్లవర్ కలర్ కూడా వేరే ఉంది, డిజైన్ కలర్ కూడా వేరే ఉంది, కలర్స్ కూడా అన్ని వేరే వేరే ఉన్నాయి. ఈ జాల్ డిజైన్ కూడా డిఫరెన్స్ వస్తున్నాయి. All different colours, eight colours matching వస్తుంది. ప్రైస్ వెరీ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను, only seven hundred and ten rupees, ఏడు వందల పది రూపాయలకి super item, full guarantee washable, ఇంకా full hot cake online trending item ఉంది. తొందరగా బుక్ చేయించుకోండి. ఇప్పుడు ఫుల్ హాట్ కేక్ ట్రెండింగ్గా ఉంది. సారీ మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ తక్కువ అమ్మతలేదు. మీరు మస్తుగా తీసుకొని మీరు రీసేల్గా చేయొచ్చు. ఐటమ్ చాలా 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 బాగుంది item. Another new item malai సిల్క్లో స్పెషల్ షిబోరి ఇంకా బాతిక్ డిజైన్. ఇది కూడా ఫుల్ సూపర్ ఐటమ్ ఉంది. మరి దీనికి పళ్ళు స్పెషల్గా ఏం లేదు, లేస్ వస్తుంది, ఫుల్ లేస్ కవరింగ్ వస్తుంది. కింద బార్డర్ కూడా లేస్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ ప్రింట్ ఇట్లానే ఉంది, ఫుల్ శారీ ప్రింటెడ్. మీకు దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లేస్ కలర్ది ఉంది, అదే లేస్ కలర్ది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్. మరి లేస్ బ్లౌజ్కి కూడా లేస్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ప్రింట్, పళ్ళు స్పెషల్గా ఏం రావు, జస్ట్ క్లోజింగ్ పళ్ళు ఉంది. రేట్ వచ్చేసి వెరీ రీజనబుల్ ప్రైస్ చెప్తున్నాను మీకు, five hundred and sixty five rupees only. మరి దీనికి వస్తున్నాయి eight colours matching, eight colours కూడా పెడుతున్నాను. Five sixty five super hot cake selling, pure silk fabric, excellent fabric, all colours super ఉన్నాయి. ఇంకోటి one more light weight super crushing item, full sari all over zari lines. ఇది ప్రింట్ మాత్రం లేదు, మొత్తం జరీ లైన్స్ వీవింగ్ ఉంది. సో ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఉంది. బార్డర్ కూడా సూపర్ బార్డర్ ఉంది, లీఫ్ డిజైన్ బార్డర్. దీనికి వచ్చేస్తుంది కాంట్రాస్ట్ ఇది పళ్ళు, ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు ఇంకా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. శారీ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్.
All over zari lines. Set కూడా చాలా చిన్నగా ఉంది, only four colour set. Colours కూడా చాలా సూపర్ ఉన్నాయి. దీనికి అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. Only four colour set, five hundred and ninety five rupees only, five ninety five full challenging price. Item two in one purpose, sarees ఇంకా లెహంగాస్ కోసం కూడా కుట్టించవచ్చు. ఇది ఇంకోటి వన్ మోర్ సూపర్ ఐటమ్ ఉంది. ఇది మార్కెట్లో కూడా మీకు ఎక్కడ కూడా దొరకవు. పైన జరీ కడ్డీ బార్డర్ వస్తుంది. సాడీ మొత్తం వచ్చేసి వెరీ సాఫ్ట్ సిల్క్ వచ్చేసి మీకు మొత్తం క్రషింగ్ ఉంది, plus digital printed flower design ఉంది. దీనికి వచ్చేసి పళ్ళు ఫ్లవర్ పళ్ళు, షార్ట్ ఫ్లవర్ పళ్ళు, బ్లౌజ్ కూడా వచ్చేసి contrast blouse, plain blouse, contrast plain blouse. So దీనికి శారీకి ఫుల్ ఫ్లోరల్ డిజైన్, పళ్ళు ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది. మరి దీనికి ఈ ఐటమ్ది అంటే క్యాటలాగ్ ఐటమ్ ఉంది. ఇది all single single fancy pieces catalogue. So nine piece catalogue వస్తాయి, all nine different colours, different designs. So nine కూడా ఆల్ సూపర్ డిజైన్స్. బార్డర్ మాత్రం అందరికీ వస్తాయి. సాడీకి క్రషింగ్ కూడా అన్ని సారీస్కి వస్తాయి. ఫుల్ గ్యారంటీ వాషబుల్లో సూపర్ ఐటమ్, ఎక్సలెంట్ ఐటమ్. తొందరగా బుక్ చేయించుకోండి. స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్గా ఉంది. ఇంకా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది ఐటమ్ కూడా. మీకు పడుతుంది item seven hundred and five rupees only, seven zero five rupees, full guarantee washable, total latest designer collection, boutique collection చెప్పొచ్చు మీరు. మరి వచ్చేసి మీకు ఫుల్ సాడీ క్రషింగ్, మరి సూపర్ పళ్ళు, డిజిటల్ పళ్ళు, డిజిటల్ ఫ్లవర్ డిజైన్, ఇంకా కాంట్రాస్ట్ ప్లేన్ బ్లౌజ్. డిజైనర్ క్రషింగ్లో వామ్ సిల్క్లో క్రషింగ్ వచ్చేసి zari lines all over sari, ఇంకా tie and dye bandhani. First time మార్కెట్లో ఐటమ్ లాంచ్ అవుతుంది. ఫస్ట్ మన ఛానల్లోనే, మన షాప్లోనే ఉంది ఐటమ్. సూపర్ ఐటమ్ ఉంది. Full sari zari lines with tie and dye bandhani and triple border, gold and silver border. దీనికి వచ్చేస్తుంది మస్తు లైట్గా స్మాల్ టిష్యూ పళ్ళు, ఇంకా కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్ కలర్ది blouse, plain blouse, sari all over full super tie and dye bandhani lines and contrast plain lines blouse. Excellent item, full hot cake selling in online. Super item ఉంది, తొందరగా బుక్ చేయించుకోండి. దీనికి వచ్చేస్తుంది మీకు six colour set. Six colours కూడా సూపర్ ఉన్నాయి, excellent colours. All six colours కూడా లేటెస్ట్ న్యూ కలర్స్ మ్యాచింగ్ వస్తున్నాయి. ప్రైస్ కూడా very very reasonable, only for our subscribers rate ఉంది సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది, సెవెన్ నైంటీ ఫైవ్. తొందరగా బుక్ చేయించుకోండి. ఎక్సలెంట్ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉంది. ఒరిజినల్ ప్యూర్ భాగల్పూరి సిల్క్ కలకత్తా నుంచి వస్తుంది. డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి తీసుకొస్తున్నాం. రేట్ కూడా చాలా రీజనబుల్ ఇస్తున్నాం అందరికీ. Super ikat printed, full guarantee washable. దీనికి వస్తుంది ఫుల్ సూపర్ క్లాస్ మస్తుగా వచ్చింది. ఎక్సలెంట్ పోచంపల్లి పళ్ళు with butterfly design and ముగ్గు డిజైన్. సారీ వచ్చేసి ఫుల్ సారీ ప్రింటెడ్ వస్తుంది.
దీనికి ఏం స్పెషాలిటీ అంటే ఇది బెంగాలీ కాటన్. సో దీనికి బ్లౌజ్ మాత్రం కంపల్సరీ రావు, హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ రావు ఈ సారీకి. సో వితౌట్ బ్లౌజ్ ఐటమ్ ఇది. కానీ ఒరిజినల్ క్యాల్కటాది ఉంది, ప్యూర్ భాగల్పూరి సిల్క్ ఉంది, ఎక్సలెంట్ మ్యాచింగ్ ఉంది. నేను మ్యాచింగ్ కూడా మీకు పెడుతున్నాను. రేట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ఇస్తున్నాం మేము, four hundred and sixty rupees only, four sixty rupees, full guarantee వాషబుల్లో pure Bengali cotton item. తొందరగా బుక్ చేయించుకోండి. ఫోర్ సిక్స్టీ ఫైవ్లో ఈ ఐటమ్ కూడా మీకు ఇక్కడ దొరకవు, మార్కెట్లో దొరికితే కూడా మీకు five seventy five five eighty five తక్కువ దొరికే ఛాన్సే లేదు. ఇది ఐటమ్ ఇప్పుడు ఫుల్ బుటిక్స్లో ఇంకా షోరూమ్స్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది. Raw mango quality, special checks బూటా డిజైన్, ఎక్సలెంట్ జరీ ఉంది. ఇది ప్యూర్ వీవింగ్ జరీ బనారస్ నుంచి వస్తుంది. Total excellent quality, very light weight fabric, class rich pallu, excellent rich pallu వస్తుంది, ఫుల్ సూపర్ రిచ్ పళ్ళు. మ్యారేజ్ సీజన్లో ఇప్పుడు లేడీస్ షాప్లో అమ్మేటి వాళ్ళకి, ఇంట్లో అమ్మేటి వాళ్ళకి కూడా ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇప్పుడు దీనికి వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ బూటా, ఒరిజినల్ బూటా సీక్వెన్స్, ఇది సీక్వెన్స్ కూడా ఉంది మీకు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది సారీకి. ఈ క్వాలిటీ ఈ ప్రైస్లో కూడా మీకు ఎక్కడ కూడా దొరికేటి ఛాన్స్ లేదు. ఫుల్ ఛాలెంజింగ్ ప్రైస్లో ఇస్తున్నాను. కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. దీనికి వచ్చేస్తున్నాయి five to six colours. So ఇప్పుడు నేను చూపిస్తున్నాను మీకు ఫైవ్ కలర్స్. అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్ బ్లౌజెస్ వస్తుంది. ప్రైస్ కూడా very very reasonable, twelve seventy five rupees only. Twelve seventy ఫైవ్లో ఫుల్ గ్యారంటీ వాషబుల్లో pure raw mango Banaras special weaving zari checks design with contrast blouse. So దీనికి వచ్చేస్తుంది మీకు ఆల్మోస్ట్ మస్టర్డ్ కలర్ బ్లౌజ్, దీనికి వస్తుంది మీకు టొమాటో కలర్ బ్లౌజ్, ఈ టొమాటో శారీకి వస్తుంది గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇంకా బ్లూ కలర్కి వస్తుంది pink colour blouse. So exactly మీరు ఎట్లా నేను చూపించాను ఈ శారీకి బ్లౌజ్ ఎట్లా ఉంది అట్లానే కాంట్రాస్ట్ బ్లౌజెస్ ప్రతి శారీకి వస్తుంది. ప్యూర్ రా మ్యాంగో శారీ ఛాన్స్లో ఉంది, తీసుకోండి. Full guarantee washable, marriage season special hot cake selling item ఉంది. నేను చూపిస్తున్నాను మీకు super item, Lakshmipathi quality, digital special with the rainbow zari lines ఉన్నాయి. ఫుల్ శారీకి లైన్స్ వస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు. Saree all over digital printed ఉన్నాయి. Full saree printed, excellent printed, super ఉంది ఐటమ్. వెరీ లైట్ వెయిట్ ఇంకా వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. దీనికి వస్తుంది digital blouse, separate digital blouse. So ఈ మాత్రం ఇక్కడ చూడండి, దీనికి ఈ సెట్ది స్పెషాలిటీ ఏంటంటే సెట్ వైజ్ మాత్రం కంపల్సరీ తీసుకోవాలా, కానీ దీనిలో ఎయిట్ కలర్స్ కూడా ఎయిట్ డిఫరెంట్ కలర్స్ వస్తున్నాయి, మరి ఎయిట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా మొత్తం డిఫరెంట్ వస్తున్నాయి. సో దీంట్లో మీకు సెలెక్షన్ ఏముండదు, కానీ అన్ని డిజైన్స్ కూడా సూపర్ ఉంటాయి. సూపర్ అంటే సూపర్.
కష్టపడే అవసరం లేదు, ఐటమ్ ఈజీగా అమ్మిపోతుంది. ఇంత సూపర్ కలర్స్ ఉన్నాయి, మ్యాచింగ్ కూడా సూపర్ ఉన్నాయి, డిజైన్స్ కూడా సూపర్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి only four ten, only for our subscribers. ఈరోజు ఐటమ్స్ చూపించిన అన్ని fancy full hot cake trending online items చూపించినాను. ప్రతి వారం ఎవ్రీ వీక్ మనం కొత్త కొత్త ఐటమ్స్ వేస్తూనే ఉన్నాము. ఐటమ్ మాత్రం అన్ని చూడండి, వీడియో మాత్రం అన్ని చూడండి. Hyderabad కి మాకు మాకు ర్యాపిడో సర్వీసెస్ ఉన్నాయి. మీకు ఇంట్లో వన్ అవర్లో మీకు sarees వచ్చేస్తుంది. Hyderabad Telangana, అవుట్ ఆఫ్ Hyderabad మీకు తెలంగాణ, లేకుంటే అవుట్ ఆఫ్ తెలంగాణ ఆంధ్రలో కూడా మీకు బుకింగ్ సర్వీస్ మా దగ్గర ఓపెన్గా ఉన్నాయి. మీకు ఏదైనా మీకు కంపల్సరీ కొన్నిటి మినిమం పర్చేస్ అని ఏం లేదు. మన దగ్గర ఓన్లీ వన్ సెట్ కూడా కావాలంటే మీకు మేము పంపించేటి చూసుకుంటాము. ఫుల్ గ్యారంటీ వాషబుల్ ఐటమ్ ఇస్తున్నాము. అన్ని ఫ్యాక్టరీ నుంచి మంచి మంచి ఐటమ్స్ తీసుకొస్తున్నాం. So prices very very reasonable ఇస్తున్నాము. మీకు ఒకవేళ షాప్ మీరు విజిట్ చేయాలంటే మన షాప్ వచ్చేసి వెరీ ఈజీ అడ్రస్ ఉంది. మదీనా సర్కిల్ నుంచి మనం హైకోర్టు వెళ్ళే దారికి రైట్ హ్యాండ్ సైడ్కి ఒక పెట్రోల్ పంప్ వస్తుంది, భారత్ పెట్రోల్ పంప్. దాని ఎదురుగా గల్లీలో మన షాప్ ఉంది. ఒకవేళ మీకు షాప్ చూడడానికి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా అడ్రస్ మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి, దానికి ఫోన్ చేయండి. మా పర్సన్ వచ్చి మీకు పికప్ చేసుకుంటారు. Thank you very much.